క్రిస్మస్ కానుక పంపిణీ అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు వచ్చారు. గారిని, చైర్మన్ గారిని వేదిక రావాల్సింది. మన ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన చైర్మన్ ఆనరబుల్ చింతా ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్సీ రాజేశ్వరరావు సార్కి, అలాగే వీర అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి, అలాగే అఫీషియల్స్ ఎవరైనా పైకి రావాల్సింది.
భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమవుతుందని ఆ మాట తెలియజేస్తూ ఉంది. ఆది కాండము పదిహేనవ అధ్యాయం మొదటి వచనం నుంచి. ఈ మాటను చాలా జాగ్రత్తగా గమనించి చూస్తే, ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, నిద్రపోతున్నప్పుడు వచ్చేటివి కలలు, మెలకువతో ఉండి దేవుని సన్నిధిలో వేచి ఉండి ఆయన కొరకు, ఆయన ఒక ముఖ దర్శనం కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మనకు వచ్చేటివి దర్శనం.
యేసుక్రీస్తు ప్రభు పుట్టక మునుపు అబ్రహాము పుట్టాడు, చనిపోయాడు. ప్రశ్న ఏంటంటే అబ్రహాము యేసుక్రీస్తు ప్రభుని చూశాడా అన్నటువంటి ఒక ప్రశ్న ఇక్కడ. ఆ ప్రశ్నకు జవాబు ఏంటంటే,
వారికి నా తరఫున sangareddy నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరి వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం సాధించటంలో వారు ఎంత ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసిండ్రు అనే దానికి మనందరికీ తెలుసు. చివరికి ప్రాణాన్ని సైతం కూడా లెక్క చేయకుండా చివరంచు వరకు వెళ్ళి మరి మన తెలంగాణ సాధనలో వారు చూపించినటువంటి, వారు చేసినటువంటి ప్రయత్నానికి మరి ప్రతి చర్చిలో, నాకు తెలిసి sangareddy నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చర్చిలో ప్రతి అయ్యగారు కూడా ప్రార్థనలు చేసి తెలంగాణ సాధించడమే ఏకైక లక్ష్యం అనే దాంట్లో ర్యాలీల రూపంగా కానీ ఇంకా ఇతరత్ర అన్ని రకాలుగా వాళ్ళ ప్రయత్నంలో లోపం లేకుండా దేవుడు కరుణించి తెలంగాణ రావాలని చెప్పనని చేసిన దాంట్లో మరి వారు కూడా ప్రధాన పాత్ర పోషించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి తెచ్చుకున్న తెలంగాణ ఎక్కడ ఆగం కాకుండా ఉండాలి, గెలిచి నిలవాలని చెప్పనని గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణకే, ఈ తెలంగాణను దేశానికి ఒక ఆదర్శంగా మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయం మనకు తెలుసు. మరి తెలంగాణలో జరుగుతున్న పాటు అభివృద్ధి, అదే రకంగా ఈ రాష్ట్రంలో సర్వమత సమానత్వం కోరుకున్నటువంటి వ్యక్తి, సకల జనుల ఈరోజు అందరి శ్రేయస్సు కోరుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు సర్వమత సమానత్వంతో ఈ రాష్ట్రం దేశానికి ఒక ఆదర్శంగా ఉండాలి, మత సామరస్యానికి ప్రతీకగా ఈ రాష్ట్రం నిలవాలి, సౌభ్రాతృత్వంతో ఇంకా ముందుకు వెళ్లాల్సినటువంటి ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చూపిస్తున్నటువంటి చొరవ మనందరికీ తెలుసు. మరి అదే రకంగా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా దేశానికి ఒక ఆదర్శంగా చెప్పక తప్పదు. ఈరోజు ఈ సంక్షేమం ఇంకా చాలా మందికి పేదలైనటువంటి వాళ్లకు అందించే దాంట్లో మరి వారు కృతకృత్యులవుతున్నటువంటి సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లందరూ, అయ్యగారులందరూ కూడా నిండు మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇంకా మంచి సర్వీస్ అందించే రకంగా మీ అందరి దీవెనలు ఉండాలి, ఆ దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పనని మరొకసారి కోరుకుంటూ ఈరోజు జరుపుకున్నటువంటి ఈ పండుగ ఈ పండగ ఈ పండుగ సందర్భంగా అందరికీ విందునిస్తున్నటువంటి కార్యక్రమం ఈరోజు పెద్దలు చెప్పినారు. ఈరోజు క్రీస్తు అంటే మా ముస్లిం సోదరులకు కానీ, క్రీస్తులు మన క్రైస్తవులకు కానీ, హిందువులకు కానీ ఒక సమానత్వంగా తీసుకెళ్తూ అధికారికంగా జరుపుకున్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం. అదే కాకుండా మరి క్రిస్మస్కి సంబంధించి గతంలో ఏ ప్రభుత్వమైనా ఒకరోజే సెలవు ఇచ్చేది, కానీ ఈరోజు మరి బాక్సింగ్ డే సందర్భంగా కూడా క్రిస్మస్కి రెండు రోజుల సెలవు ప్రకటించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు మన పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధ, మనకి సంబంధించినటువంటి విషయంలో వారు చూపిస్తున్నటువంటి ప్రేమ ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఈరోజు మరి మంత్రి హరీష్ రావు గారు కూడా మనందరి ప్రేమాభిమానం కలిగినటువంటి వ్యక్తి, వారు రావాల్సినటువంటి సందర్భం ఉండింది. కానీ అనివార్యంగా మరి సిద్దిపేటలో ఒక మీటింగ్ ఉండటంతో రాలేకపోయారు. మరి వారి తరఫున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున మరి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు కూడా మరి హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి పెద్ద ఎత్తున మరి ఈ క్రిస్మస్ వేడుకలను జరుపుకునే దాంట్లో భాగంగా మరి అందరికీ విందులిచ్చే కార్యక్రమం కూడా, మరి ఆ కార్యక్రమంలో కూడా రాజేశ్వరన్ అనే ప్రధాన పాత్ర పోషిస్తూ ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో కూడా వారు ప్రథములుగా ఉండి ఆ కార్యక్రమం చూస్తున్నటువంటి సందర్భంగా మరి మనందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి కృతజ్ఞతలు తెలియాల్సినటువంటి అవసరంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ.
క్రైస్తవులు గిన్ని మేలు పొందుతున్నారు అంటే దేవుడు ఒక గ్లాసు నీళ్ళకే ప్రతిఫలం ఇస్తున్నాడు తప్ప మనకి గిన్ని చేస్తున్న ముఖ్యమంత్రికి ఎంత సాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మీరు మీరు నమ్మినా నమ్మకున్నా మీరు ఏం చేసినా దేవుని ప్రేమను ఆయన కనపరుస్తుండు కాబట్టి దేవుడు ఆయన హెచ్చిస్తాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అదే కాదు, ఈరోజు ముఖ్యంగా ఈ సందర్భంగా నేను చెప్తున్నా, మీకు అందరికీ జ్ఞాపకం పెట్టుకోండి. ఈ దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు, ప్రతి ముస్లిము, ప్రతి హిందువు ఈ రాష్ట్రంలో సంతోషించబట్టు భారతదేశం మొత్తంలో సంతోషించద్దా లేదా? సంతో భారతదేశంలో అందరూ సంతోషించాలంటే మన కేసీఆర్ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన రోజే దేశంలో ఉన్న ప్రజలందరూ సంతోషిస్తారు, అందరూ సంతోషపడతారు.
చప్పట్లు కొట్టు.
దానికి ఎవరు మూల కారణం? మీరందరూ ఏకీభవించి ప్రార్థన చేయండి. మన కేసీఆర్ గారు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పెట్టింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ఉన్న స్థితిలో ఉండాలి. అమెరికా కన్నా గొప్ప దేశంగా ఉండాలి. ఉండాలా ఉండదా?
ఉండాలి, ఉండాలి.
ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి. అది ఒక్కరే ఒక్కరు కేసీఆర్కి దమ్మున్న ధైర్యం ఉన్న లీడరు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇంకోటి మీకు తెలుసో తెలియదు, క్రిస్టమస్ అఫీషియల్ పండుగ అమెరికాలో చెప్తుర్రా? అమెరికాలో క్రిస్టమస్ అఫీషియల్ పండుగ చేస్తలేరు, ఓన్లీ తెలంగాణలో చేస్తున్నారు. దమ్మున్న లీడరు, దేవుడు ఏర్పరచుకున్న సాధనము. మీరందరూ ప్రార్థన చేయడం వల్ల ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో తెలంగాణ వచ్చింది. మళ్ళీ మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా భారతదేశంలో బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. మన ప్రైమ్ మినిస్టర్గా మన ముఖ్యమంత్రి అవుతాడు, దేశమంతా సంతోషం ఉంటుంది, దేవుడు ఆయన తోడు ఉంటాడు. మీరు అందరూ ప్రార్థించాలి. ముఖ్యంగా మా ప్రభాకర్ అన్న విషయంలో ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. మీరు ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచు. మీ ఆయన ఏం ఆశ కలిగి ఉన్నాడు?
అన్న ఏ ఆశ కలిగి ఉన్నాడు? ఆ ఆశ నెరవేరాలంటే మీరందరూ దేవుడు ఏమన్నాడు? ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తున్నాడు. మళ్ళీ ఆయన కూడా కొంచెం ఆలోచన కలిగి ఉన్నాడు కాబట్టి అది నెరవేరేటట్టు మీరు అందరు ప్రార్థన చేయండి. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రార్థన చేయండి. అందరు క్షేమం, దేశ క్షేమమే మన క్షేమం. అందరికి మేలుకరంగా ఉండాలి. బైబిల్లో చెప్పిండు, అధికారులకు లోబడి మనం పనిచేయాలి. ఈ మంచి అవకాశాన్ని మనము ఇవన్నీ చేయకపోతే దేవుడు రావాల్సిన ప్రతిఫలాలు ఇయ్యడు. వారి వారి ఫలాలు ఇయ్యనీకి దేవుడు రాబోతుండు. అందరికన్నా ఎక్కువ ఫలాలు ఈ sangareddy పాస్టర్లు తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మాట్లాడుకుంటే రాజకీయాలకు అతీతంగా చెప్పాలనుకుంటే ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు అందరినీ గౌరవించి గంగా జమున తహజీబ్ లాంటి అటువంటి జీవన విధానం ఒక తెలంగాణకే సాధ్యమవుతుంది. మనం ఇటు ముస్లింలను కానీ, క్రైస్తవులను కానీ, హిందువులను కానీ అందరం కూడా సోదరభావంతో వెలుగుతాం. గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని పోతుంటాం. ఎక్కడ రాజకీయాల వరకు రాజకీయాలు వేరు, కానీ మనం పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, ఇంట్లో ఏదన్నా కష్ట సుఖాలు ఉన్నా కానీ అందరం కలిసి పంచుకునేటటువంటి స్వభావం తెలంగాణలో అధికంగా ఉంటుంది. దాన్ని కాపాడటానికే మన యొక్క ప్రభుత్వం ఈ విధంగా అందరూ కలిసి మెలిసి పండుగలు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మళ్ళొకసారి క్రైస్తవ సోదర సోదరీమణులకి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా పెద్దలకు, తెలంగాణ రాష్ట్రంలో మనం అన్ని మతాలను కూడా గౌరవిస్తూ అందరి పండుగల్ని సమానంగా చూస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఇటు హిందువులకు సంబంధించి బతుకమ్మ కావచ్చు, ఇతరత్ర పండుగలు కావచ్చు, తిరునాళ్ళు కావచ్చు, గ్రాండ్గా చేస్తూ, ముస్లిం సోదరులకు కూడా రంజాన్ సందర్భంగా ఎవరైతే ముస్లింలలో పేదలు ఉన్నారో వారికి కూడా బహుమతులు ఇస్తూ రంజాన్ పండుగని మనం గ్రాండ్గా చేస్తున్నాం. అదే క్రమంలో క్రైస్తవ సోదర సోదరీమణులకు కూడా ఈ విధంగా క్రిస్మస్ సందర్భంగా మన ప్రభుత్వం మరి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా ఉండే విధంగా ఈ క్రిస్మస్ పండుగని నిర్వహిస్తూ, ఇందులో కూడా ఎవరైతే పేదలు ఉన్నారో వారికి మరి బట్టలు ఇస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క దావత్ పెట్టి మనం క్రిస్మస్ పండుగని ఒక గ్రాండ్గా చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఎక్కడ కూడా గతంలో మనం పండుగలు చేయాలంటే బడ్జెట్ లేకపోయేది. ఈసారి అంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ప్రతి పండగకి కూడా ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తూ ఎవరికి కూడా లోటుపాటు లేకుండా అందరినీ కూడా సమానంగా ఆదరిస్తూ గౌరవిస్తూ ఈ పండుగలు నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మిత్రులారా, ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వక్తలు మన భారతదేశంలో ఇతర రాష్ట్రాల్లో లేనటువంటి సాంప్రదాయం మన యొక్క తెలంగాణలో జరుగుతుందని చెప్పి తెలియజే.
పూర్తిగా అభినందన తెలుపుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమమే కాకుండా అన్ని మతాలను సమానంగా చూసి, మరి ఇంతకుముందు మా ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు అన్ని మతాలను సమానంగా చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు దేశానికి ఆదర్శవంతంగా కావాల్సినటువంటి బాధ్యత. అందుకనే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ప్రధానమంత్రి అయ్యే విధంగా మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు అందరూ కూడా ప్రేయర్ చేయాలనేటటువంటి విషయం ఏదైతే చెప్పడం జరిగిందో నిజంగా కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రక్కకున్నటువంటి రాష్ట్రాల వాళ్ళందరూ కూడా అసూయతో, ఈర్ష్యతో మేమెందుకు తెలంగాణలో పుట్టలేమో అన్నటువంటి విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు అందిస్తున్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలను మనం ముందుకు తీసుకుపోయి భారతదేశానిగా ఉండాలని ఈ క్రిస్మస్ వేడుకల్లో క్రిస్టియన్ సోదరులందరూ కూడా ప్రేయర్ చేసి ముఖ్యమంత్రి వర్యులను ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అన్ని పండుగలు పండుగలు కూడా అధికారికంగా నిర్వహిస్తూ మరి బతుకమ్మ కానివ్వండి, రంజాన్ కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, మరి ప్రతి ఒక్క మరి ఈ పండుగలు నిర్వహించుకునే విధంగా మరి ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. మరి అంతేకాకుండా సంక్షేమ పథకంలో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమంలో కానివ్వండి, మన తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తెస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారు మా మన అందరం కూడా వారికి అండదండగా ఉంటూ మరి మళ్ళీ తెలంగాణ రాష్ట్రం ముందుకొచ్చి మళ్ళీ ఇంకింత అభివృద్ధి పదంలో నడిచే విధంగా మన తెలంగాణ రాష్ట్రం ఉండాలని మరి మీ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
నాయకులందరినీ బట్టి మీకు స్తుతిస్తున్నాం. మంచి నాయకత్వాన్ని మీరు ఏర్పరచుకొని మీ నాయకులందరినీ కూడా ఈ విధంగా అయా క్రైస్తవ బిడ్డలైనటువంటి వారందరికీ నీ మేలుకరముగా అయా నాయకులను నిలబెట్టినందుకు స్తోత్రం. అలాగనే సంఘ బిడ్డలు సేవకులందరూ కూడా కూడి వచ్చి ఉన్నారు. ఈ సమయంలో వర్తమానము
ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని బట్టి నీకు స్తోత్రం. వారికి మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన మనస్సును బట్టి నీకు స్తోత్రం. తండ్రి, అన్ని మతాల వారిని ఎవరికి కూడా తక్కువ చేయకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ అందరికీ స్వేచ్ఛ హక్కులు కలిగిస్తూ ఈ రీతిగా ప్రభువా మా పట్టణాల్లో ప్రభు చేసుకోవడానికి మాకు రక్షణ కల్పిస్తున్నా బట్టి కూడా నీకు స్తోత్రం. నాయన వారి యొక్క పనుల్లో నీ సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా మధ్యకు వచ్చిన తండ్రి మా యొక్క రాజకీయ నాయకులను సహాయం చేయమని తండ్రి నీకు స్తోత్రం. మరొకసారి మాకు అనుగ్రహించిన ప్రియతమ నాయకులందరిని బట్టి నీకు వందనాలు. ఈ క్రిస్మస్ సంతోషాన్ని కేక్ ద్వారా యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Happy happy Christmas.
ఒకసారి కేక్ కట్ చేస్తాం. అందరూ కూడా వచ్చిన పాట పాడదాం. లేచి నిలబడండి. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. చప్పట్లు. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, సందడి, గొల్లల పరుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి. అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు, చేతులు పైకెత్తి. Come on, one, two, three, come on. అందరూ చేతులు పైకెత్తాలి. Come on. Yes.